ఇస్తారు లేనేలే.
నేను అదే నువ్వు నువ్వు ఇప్పుడు అన్నావు కదా, అదే నీ జ్ఞాపకం పెట్టుకుంటా. వస్తేనే మర్చిపోద్దండి, ఓట్లేయండి.
ఇంట్లో అడిగా మనకు
కళ్యాణ్ నగర్లోనే ఎంత మాత్రం మీరు వేస్తారో అప్పుడు మీకు తెలుస్తుంది.
కిందికి పైకి చూసేది ఏమి ఇస్తున్నావు కదా, ఏం భయమా?
ఎవరు బస్ ఫ్రీ రోడ్ అవునా మామ అల్లులా? ఖచ్చితంగా నేను చేస్తానమ్మా. ఒకవేళ చేయకపోయినా కూడా నేను ఇదే ఉంటాను. వచ్చి నన్ను అడిగితే నేను ఖచ్చితంగా చేస్తాను. మీకు అన్నీ తెలుసు కదా, ఇప్పుడున్న దాంట్లో మేనిఫెస్టోలో ఏమేమి ఉన్నాయి అనేది. ప్రతి ఒక్కరికి ఇంటి కుళాయి అయితేనేమి, అదేవిధంగా పద్దెనిమిది ఏళ్ళ పాప ఉండి అత్తకి కోడలికి, అదేవిధంగా తల్లికి బిడ్డకి కూడా పద్దెనిమిది ఏళ్ళు నిన్నాయంటే ప్రతి నెల పదహైదు వందలు మీ అకౌంట్లో పడుతుంది. ఎంతవరకు? నలభై తొమ్మిది ఏళ్ళ వరకు. యాభై ఏళ్ళ కల్లా మీకు అది బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అయితే ఖచ్చితంగా మీకు నాలుగు వేలు పెన్షన్ కూడా వస్తుంది యాభై ఏళ్ళకే. అదేవిధంగా ప్రతి ఒక్కరు ఇల్లు లేని వాళ్ళకు కూడా రెండు సెంట్ల భూమి ఇచ్చి ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు కట్టించి ఏర్పాటు చేస్తాం. ఇంట్లో ఎంతమంది చదువుకునే పిల్లలు ఉంటే కూడా వాళ్ళందరికీ కూడా చదువు చెప్పిస్తాము. ప్రతి సంవత్సరం పదహైదు వేలు ఇస్తాము. మళ్ళీ మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. బస్సు ఎక్కడైనా పో కర్నూలు డిస్టిక్ వరకే, మళ్ళీ ఆయన కర్నూలు కర్నూలు డిస్టిక్ వరకు ఫ్రీ. అవునా
మేడం చిన్నగా ఉన్నప్పుడు చూస్తాను నేను, కాంగ్రెస్ లో ఉన్నప్పుడు మా ఇంటికి వస్తుండే పెద్ద బజార్లో మేడం అదే.
అవునా, సరేమ్మా ఇస్తున్నా. మరి మీరు ఇగో ఇండ్లు ఎవరు లేరు, ఇంట్లో ఎవరు లేరో వాళ్ళందరూ కూడా ఇండ్లు ఎవరు లేకుంటే వాళ్ళకి ఖచ్చితంగా ఇస్తాను. హుషారు అందరికి లీడర్ అయ్యి నువ్వు అందరికి
అప్పుడు ఆమెని ఎక్స్ప్లెయిన్ చేయమను.
చెప్పినాడు కదా, ఆ రోజు ఇవ్వకుంటే ఆయన అంగి పట్టుకుందాం. చదువుకొని బాగుపడినాక అప్పుడు రాజకీయాలు మనకి. పెన్షన్ వచ్చేసి నాలుగు వేలు, నాలుగు వేలు కట్టుకున్నాం. మళ్ళీ అదేవిధంగా తల్లికి వందనం అని చెప్పి ఇప్పుడు మీకు అమ్మ ఒడి అని వేస్తున్నారు కదా, తల్లికి వందనమని ఇంట్లో ఇద్దరు పిల్లలున్నా, ముగ్గురు పిల్లలున్నా, నలుగురు పిల్లలున్నా, ఒకటే ఇంట్లోనే ఇద్దరు కోడళ్ళు ఉన్నారంటే నలుగురు నలుగురు పిల్లలు ఉంటారు కదా, ఆ నలుగురు పిల్లలు కూడా చంద్రబాబు నాయుడు డబ్బు పెట్టి చదివిస్తాడు. ప్రతి సంవత్సరం పదహైదు వేలు పదహైదు వేలు లెక్క చేస్తాడు. అదేవిధంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, మళ్ళీ ఉచిత బస్సు ప్రయాణం కర్నూలు డిస్టిక్ వరకే. మళ్ళీ మనం ఆడుకోపోవాలంటే కాదు, కర్నూలు డిస్టిక్ వరకే. ఒకవేళ ఒక ఎకరా ఉన్నా, రెండు ఎకరా, మూడు ఎకరాలు ఉన్నా రెండు పాస్బుక్లు ఉన్నాయి అంటే ఎవరున్నారు?
గ్యాస్, బస్సు ఫ్రీ, కరెంట్
ఐదేళ్లలోనే ఏదన్నా ఉన్నారంటే బీసీ లోన్ కింద కానీ, ఎస్సీ లోన్ కింద కానీ, ఎస్టీ లోన్ కింద కానీ ఆ రోజుల్లో మీకు చంద్రబాబు నాయుడు ఇచ్చినారు. ఈ ప్రభుత్వం వచ్చినాక బీసీ లోన్లు లేవు, ఎస్సీ లోన్లు లేవు, ఎస్టీ లోన్లు లేవు.
నీళ్ళు అంటే అవుతాయి.
రోడ్డు మొత్తం పోయింది, కాలువ పోయింది.
చెప్
కావాలా బిల్డింగ్ కావాలా?
నాకు బిల్డింగ్ కావాలా, మీ రోడ్డు కావాలా.
మీకే ఓటేస్తాం, మాకు రోడ్డు కావాలా, కావాలని చెప్పకట్నే.
మొత్తం కాలువ.
ఎవరమ్మా ఇప్పుడు
కంసలేరు ఎవరో ఉరువే తెలుదు మాకు. కంసలేరు ఎవరో ఉరువే తెలుదు మాకు.
ఎవరయ్యేది కూడా తెలియదు.
ఎవరే కానీ వచ్చి అవమ్మ ఎట్టున్నారని కూడా పలకరియడం లే మమ్మల్ని. మాకు ఎవరు తెలుదు అసలు. కంసలేరు అంటే ఎవరు అనేది కూడా తెలుదు.
మున్సిపల్ వాళ్ళు కూడా ఎవరైనా వస్తున్నారమ్మా?
మున్సిపాలిటీ వాళ్ళు వస్తున్నారు పోతున్నారు అంతే.
వస్తున్నారు, కాలువలో ఓటేస్తారు, పోతారు.
వాళ్ళు ఏం పట్టించుకోవడం లే.
కాలువలు
ఇంటి ఇంటి పనులకు వస్తారు.
ఇంటి పనుల కోట వస్తారు, ఇంటి పనులు కట్ట అంటారు, పోతారు అంతే.
ఇంటి పనులకు వస్తుంటారు. ఆరు నెలలకు ఒక వచ్చిపోతారు.
నోటీస్ ఇచ్చేకి వస్తారు.
కాలువలు కానీ రాదు, కొట్లాడ కొట్లాడరు కూడా.
నోటీస్ ఇస్తారు, మీరు కట్టాలమ్మా ఖచ్చితంగా అంటారు.
ఇండ్లకు పన్నులు కడుతున్నారమ్మా?
కడతాం పన్నులు నెల నెల కట్టించుకుంటారు పన్నులు.
నూరు రూపాయలు ఉన్నది వెయ్యి రూపాయలు అయింది.
టయానికైతే కట్టించుకుంటారు, మాకైతే గేర్కి ఏం చేయడం లేదు.
నూరు రూపాయల పన్ను వెయ్యి రూపాయలు అయింది.
యాభై రూపాయలు యాభై రూపాయలు నీటి పన్ను ఉండేది, ఇప్పుడు వంద రూపాయలు చేసినారు.
వంద రూపాయలు సంవత్సరానికి రెండు వందలు ఉంటే ఇప్పుడు వెయ్యి రూపాయలు అయింది ఇంటి పన్ను.
ఇంకా ఏటకని మేము బీదల్లో పస్తులు చేసుకుంటే తినాలా, లేకుంటే లే. మేము యాడ నుంచి తెచ్చి కట్టుకోలే వల్ల.
కనీసం అంటే మున్సిపల్ మున్సిపాలిటీ నుంచి ఆఫీసర్ ఒక ఆఫీసర్ కూడా ఇక్కడ సైడ్ రాలేదమ్మా?
మాకు ఒక ఆఫీసర్ కానీ రాయడం
ఒక్క ఆఫీసర్ కానీ రావడం లేదు చూడండి మాకు.
కౌన్సిలర్ ఎవరు తెలియదు.
ఎవరు కౌన్సిలర్ ఎవరు అయ్యేది కూడా మాకు తెలియదు ఇంతవరకు.
ఎవరైతే
ఇది ఎన్నో వార్డు అనేది తెలుసమ్మా?
ఇది పద్దెనిమిదో వార్డు అనేది ఒకటి తెలుసు.
ఇంతకుముందుకు మున్సిపల్ ఎలక్షన్లలో ఎవరు కొట్టేసినారు?
మేము ఇంకా ఎవరు చేసినామో మాకే గుర్తులేదు.
ఇంకా అప్పుడు ఎవరు చేసినా లేదు.
పోయినాయి. నాకు బిల్డింగ్ వాళ్ళ నాకు పాత మధ్య మేము బిల్డింగ్ కట్టుకోవాలా. రోడ్లు పోయినాయి మొత్తం. రోడ్డు వేయడంలే, కాలువలు పట్టించుకోవడంలే. మాకేంటి కౌన్సిలర్ ఎవరు అనేది కూడా మాకు తెలియదు.
పోటీ చేసి ఉంటే కదా మాకు తెలిసేది. వాళ్ళు ఊరికే తీసుకునేటివి అవి, రాసుకునేటివి అవి ఏకాగ్రంగా.
ఎవరు ఎవరు అనేది కూడా మాకు తెలియదనా.
ఉండండి ఉండండి, మీరు ఉండండి.
వచ్చావు ఇదమ్మా అని మాకు చెప్తే కదా మాకు తెలిసేదమ్మా.
సరే వద్దులే, ఇంక ఇడిచిపెట్టి దాంతోనే కానీ ఇంక ఎన్ని రెండు నెలలు రెండు నెలలు అయినాక వాడిని కూడా దింపుతాను, మరసంగా చేస్తాను. మాట చెప్పాలి కదా. ఏ ఉండయా నువ్వు భలే చెప్తావు కానీ.
గ్రూప్ ఫోటో దిగా.
ఏ నీకు వేయాలే. నువ్వు చదువుకో.